ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సీత, మధుమిత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడికి మహాలక్ష్మి, రామ్, జనార్దన్, గిరి వాళ్ళందరూ వస్తారు. ఇంకా మహాలక్ష్మి, మనం ముందుగా అనుకున్నట్టుగా మీరు గోకుల్ కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళి డీల్ మాట్లాడండి అని చెప్పి అంటుంది. అలాగే పక్కన ఉన్న హోటల్కి వెళ్ళి లంచ్ చేస్తూ ఉండండి, మీతో పాటు వచ్చి వేరే వాళ్ళు కూడా జాయిన్ అవుతారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. తొందరగా వెళ్ళండి అని చెప్పి ఇంకా జనార్దన్, గిరి వాళ్ళు అంటూ ఉంటారు. ఇంకా అప్పుడు మధుమిత సీత వైపు పొగరుగా చూస్తూ ఉంటుంది. ఇంకా వెళ్తూ ఉండగా ఆగండి అని చెప్పి సీత అంటుంది. మీతో పాటు నేను కూడా వస్తాను అని సీత అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి, నువ్వు వెళ్తావా అక్కడికి? స్టోర్ మేనేజర్లు వెళ్ళే ప్లేస్ కాదు అది, రామ్, మధుమిత లాంటి విఐపీలు వెళ్ళే ప్లేస్ అది. నువ్వు వెళ్తే నేను గేట్ బయట నిలబెట్టేస్తారు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా సీత కోపంగా మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.